కారులో బయలుదేరిన గగన్ భూమి ఇక శారద ఇంటికి వస్తూ ఉంటారు. అప్పుడే ఇక భూమికి దాహంగా ఉందని చెప్పడంతో గగన్ భూమి కోసం ఒక కూల్ డ్రింక్ బాటిల్ తీసుకొస్తానని కార్ దిగి బయటకు వెళ్తాడు. భూమి కారులో కూర్చొని ఉంటుంది. అప్పుడే గెస్ట్ హౌస్లో ఫుల్గా మందు తాగుతున్న శరత్చంద్ర దగ్గర నుంచి భూమికి ఫోన్ వస్తూ ఉంటుంది. భూమి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో నాన్న అని పిలవడంతో, ఎక్కడున్నావు ఇప్పుడు? నువ్వు ఆ గగన్ గాడితో ఇంటికి వెళ్తున్నావని నాకు తెలుసులే. అవునులే, నువ్వు నన్ను పిచ్చివాణ్ణి చేసావు కదా, నువ్వు నా దగ్గరికి వచ్చావు, నా చేత మందు మానిపించేశావు, ఇప్పుడు నన్ను కాదని వెళ్ళిపోయావు. నేను నీ మాయలో పడిపోయి పిచ్చివాణ్ణి అయిపోయానని నువ్వు నవ్వుకుంటూ ఇప్పుడు ఆ గగన్ గాడి ఇంటికి వెళ్తూ ఉంటావు కదా. అవునులే, ఇప్పుడు నేను మందు మానేసిన వాణ్ణి, నీ వల్ల మందు మానేసిన వాణ్ణి గెస్ట్ హౌస్లో కూర్చొని ఫుల్లుగా మందు తాగుతున్నాను. ఇదంతా కూడా నీ వల్లే, నువ్వు నన్ను మోసం చేశావు, ఛీ అని శరత్చంద్ర భూమిని ఇక చీకొడుతూ భూమికి మాట్లాడే అవకాశం లేకుండా ఫోన్ కట్ చేస్తాడు. భూమి చాలా కంగారు పడుతూ బాధపడుతూ ఉంటుంది. ఏంటి మందు మానేసిన నాన్న మళ్ళీ మందు తాగుతున్నాడా అని గగన్ని వదిలేసి పరిగెడుతూ గెస్ట్ హౌస్ దగ్గరికి వస్తూ ఉంటుంది. గగన్ అయితే కారులో వచ్చి కూర్చుంటాడు. డ్రైవింగ్ సీట్లో కూర్చొని, భూమి ఇదిగో నీకోసం తీసుకొచ్చాను అని చూడగానే భూమి ఆ ప్లేస్లో ఉండదు. ఏమైంది భూమి, భూమి, భూమి అని గగన్ మళ్ళీ ఇక చుట్టుపక్కల పిచ్చివాళ్ళ వెతుకుతూ ఉంటాడు. భూమి అయితే పరిగెత్తు గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తుంది. అంతా చీకటిగా ఉంటుంది. నానా నానా అంటూ లోపలికి వస్తుంది. అక్కడ శరత్చంద్ర రక్తపు మడుగులో కింద పడి ఉంటాడు. నానా నానా ఏమైంది నానా అంటూ భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి చూడగా అక్కడ శరత్చంద్ర కడుపులో గాజు సీసా మొత్తం గుచ్చుకొని ఉంటుంది. రక్తపు మడుగులో శరత్చంద్ర పడి ఉంటాడు. పూర్తిగా స్పృహలో కోల్పోయి ఉంటాడు. నానా నానా అంటూ భూమి అయితే షాక్ అయి ఇక శరత్చంద్రను పిలుస్తూ బాధపడుతూ ఉంటుంది. శరత్చంద్ర వంశీకి వార్నింగ్ ఇచ్చినందుకు ఇదంతా వంశీయే చేస్తుంటాడా? ఏం జరగబోతుందో రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. Please subscribe my channel.